కూరగాయల ధరలు సామాన్యుడు కొనే స్థితిలో లేడని సిపిఎం నగర కార్యదర్శి జి రమేష్ అన్నారు. పెరిగిన కూరగాయల ధరలు నియంత్రించాలని కోరుతూ దామోజనం సంజీవయ్య కూరగాయల మార్కెట్ ఎదురుగా ongole నగర సిపిఎం ఆధ్వర్యంలో శనివారం ఉదయం 11 గంటల సమయంలో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఎం నగర కార్యదర్శి జి రమేష్ మాట్లాడుతూ అధికారంలోకి వచ్చేందుకు పాలక ప్రతిపక్షాలు ధరలు తగ్గిస్తాయని వాగ్దానాలు ఇచ్చి తీరా అధికారం చేపట్టాక ధరల విషయాన్ని గాలికి వదిలేస్తున్నారని విమర్శించారు. మధ్యలో దళారులు నిత్యావసర వస్తువులు, కూరగాయల ధరలను అమాంతం పెంచి సామాన్యుడి నడ్డి విరుస్తున్నారని పేర్కొన్నారు. మార్కెట్లో ఏ కూరగాయ ధర చూసినా ఆకాశాన్ని అంటుతున్నాయని, మధ్యలో దళారీల వల్ల కూరగాయల ధరలు ఘాటెక్కుతున్నాయని విమర్శించారు. మార్కెట్ యాజమాన్యం కూరగాయల ధరలపై నియంత్రణ చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి సాలం సుబ్బారావు, ongole నగరాభివృద్ధి కమిటీ అధ్యక్షులు మారెల సుబ్బారావు, నగర సిపిఎం నాయకులు తంబి శ్రీనివాసరావు, పి మహేష్, హుస్సేన్, మీరావళి తదితరులు పాల్గొన్నారు.
సోదరి సోదరులారా, ఈరోజు ప్రభుత్వం నిత్యావసర వస్తువుల ధరలు
కూరగాయల ధరలను అరికట్టాలి, బ్లాక్ మార్కెట్ను తగ్గించాలి, నిత్యావసర సరుకుల ధరలను తగ్గించాలి, కూరగాయల ధరలను తగ్గించాలి, కూరగాయల ధరలను తగ్గించాలి, కూరగాయల. సోదరులారా, ఈరోజు నిత్యావసర సరుకులు అధిక ధరలను తగ్గించాలి, కూరగాయల ధరలను తగ్గించాలి, కూరగాయల ధరలను తగ్గించాలి, నిత్యావసర సరుకుల ధరలను తగ్గించాలి, అధిక ధరలను తగ్గించాలి, అధిక ధరలను మార్కెట్ను అరికట్టాలి, మా బ్లాక్ మార్కెట్ను అరికట్టాలి, బ్లాక్ మార్కెట్ను అరికట్టాలి, బ్లాక్ మార్కెట్ను తగ్గించాలి, నిత్యావసర సరుకుల ధరలను తగ్గించాలి, నిత్యావసర సరుకుల ధరలను తగ్గించాలి, కూరగాయల ధరలను తగ్గించాలి.
ప్రభుత్వము ఈ కార్యక్రమాన్ని నిర్వహించేదాకా మనం ప్రభుత్వం మీద ఒత్తిడి చేయాలని ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ నేను ముగిస్తున్నా. కూరగాయల ధరలు తగ్గించాలని, నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలని సిపిఎం పార్టీగా కోరుతూ ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. ప్రభుత్వం టమాటాలు 100 రూపాయలకు పోయి అన్ని రకాల కూరగాయలు కూడా ఈరోజు 100 రూపాయలు అమ్మటం జరుగుతూ ఉంది. కొన్ని 50 రూపాయలకి తక్కువ కాకుండా కూడా ఉన్నాయి.
వస్తువులు నూనె ధరలు కానీ, కోడిగుడ్డు ధరలు కానీ, బియ్యం ధరలు కానీ విపరీతంగా పెరిగినాయి. బియ్యం 25 కేజీలు 1500 రూపాయలు అయినాయి. అదేవిధంగా అన్ని రకాల ఒక రకం కోడిగుడ్డు 3 రూపాయలు ఉండేది 6.5 రూపాయలు అమ్ముతా ఉన్నారు. అనేక రకాల వస్తువులు కూడా ఈరోజు విపరీతంగా పెరిగినాయి. వీటిని నియంత్రించాల్సింది ప్రభుత్వం. అదేవిధంగా ఎందుకు ఈ విధంగా వస్తున్నాయి అనేది నిత్యావసర వస్తువుల్లో మనం చేస్తే ప్రభుత్వము, వ్యాపారస్తులు కొంతమంది బ్లాక్ మార్కెట్ చేసి విడుదల చేస్తా ఉన్నారు. దాని ద్వారా వస్తువులు వస్తున్నాయి. మనకు వస్తువులు కొరత ఏమి లేదు, వస్తువులు విపరీతంగా మార్కెట్లో ఉన్నాయి. కానీ బ్లాక్ మార్కెట్ వలన కొరత సృష్టించడం వలన ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుతున్నాయి. జిఎస్టీ కూడా దానికి తోడైంది. ఈ కేంద్ర ప్రభుత్వం జిఎస్టీని కూడా వేయడం వలన ఈరోజు ఈ ధరలు విపరీతంగా పెరగడానికి కారణమైందనేది మనం భావిస్తా ఉన్నాం మిత్రులారా. అదేవిధంగా కూరగాయల ధరలు కూడా ఈరోజు వస్తా ఉన్నాయి. కూరగాయలు రైతుల దగ్గర తక్కువ ధర కొంటున్నారు, ఇక్కడికి వచ్చేలేక ధరలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. మధ్య దళారులు ఈ రేట్లు పెంచుతూ ఉన్నారు. వాటిని నివారించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ప్రభుత్వం తనిఖీలు చేయాలా, ఆ తనిఖీల ద్వారా వీటిని నివారించాలా. అదేవిధంగా రైతుల దగ్గరే కొని ఆ రైతుల దగ్గర నుంచి మనకు సబ్సిడీకి రైతు బజార్ ద్వారా అందించడం ద్వారా కూడా ఈ ధరల నియంత్రణలో.
ongole నగరంలో కూరగాయల ధరలు విపరీతంగా పెరిగినాయి. 100 రూపాయలు టమాటాలు ఉన్నాయి. కొంతమంది కూడా కేజీకి 50 రూపాయలు తక్కువ లేకుండా అన్ని కూరగాయలు అమ్ముతూ ఉన్నారు. ఈ కూరగాయల రేట్లు పెరగడానికి కూరగాయల పండగ పోవడమని కారణం చెప్తున్నారు. కూరగాయలు అందుబాటులోకి కొన్ని వస్తూ ఉన్నాయి. అదేవిధంగా బ్లాక్ మార్కెట్ కారణంగా ఈ కూరగాయలని బ్లాక్ చేసి ఎక్కువ రేటుగా అమ్ముకుంటున్నారు అనేది కూడా ఆరోపణ ఉంది. అందుకని ఈ కూరగాయలని అందుబాటులోకి తేవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. సామాన్య ప్రజలు, మధ్యతరగతి ప్రజలు కూరగాయలు కొనలేక అనేక రకాలుగా పచ్చళ్ళు చేసుకోవడానికి కూడా అదేవిధంగా పచ్చిమిర్చి కూడా బాగా రేటు విపరీతంగా పెరిగింది. కాబట్టి వస్తువులను అందుబాటులోకి తేవాలంటే ప్రభుత్వాలు చర్య తీసుకోవాలా. అదేవిధంగా ప్రభుత్వానికి సబ్సిడీ ద్వారా రైతు బజార్ల ద్వారా అందించాలా. మూడోది బ్లాక్ మార్కెట్ని అరికట్టాలా. నాలుగు, ఈ ప్రభుత్వము తనిఖీలు చేయటం ద్వారా ఈ ధరలను అరికట్టడానికి అవకాశం ఉంటుంది. కొత్త ప్రభుత్వం ఏర్పడింది. కొత్త ప్రభుత్వం వీటి మీద చర్యలు తీసుకొని ప్రజలకు అందుబాటులోకి రేట్లు వచ్చే విధంగా చేయమని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము సిపిఎం పార్టీ తరఫున అనేక సార్లు చెప్పాం, అధికారులకు అర్జీలు ఇచ్చాం. కానీ అధికారులు అటువంటి చర్యలు తీసుకోవడంలో లోపం ఉంది. ఇప్పుడైనా తనిఖీలు చేసి చర్యలు తీసుకొని అదేవిధంగా సబ్సిడీకి అందించే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఈరోజు కూరగాయలు ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి. అన్ని ధరలు విపరీతంగా పెరిగిపోయి, అట్లనే టమాటాలు కానీ ఉల్లిపాయలు కానీ పచ్చిమిర్చి ఏ వస్తువు చూసినా అన్ని రేట్లు విపరీతంగా పెరిగిపోయి, బ్లాక్ మార్కెట్ అనేది అరికట్టి ఇప్పుడున్న గవర్నమెంట్, కొత్త గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఈ చర్యలు తీసుకోవాలి, బ్లాక్ మార్కెట్ మీద నియంత్రించాలి. అట్లనే రైతు బజార్ల ద్వారాగా నిత్యావసర వస్తువులు సరుకులు తగ్గించి సబ్సిడీ కింద అమ్మాలి. ఈ పేదవాళ్ళు ఎక్కువ మధ్యతరగతి కొనేది ఈ కూరగాయల ధరలు తగ్గించాలని. అదేవిధంగా ఇప్పుడు కేజీ ఇప్పుడు ఈ ఒక్క బీరకాయ కొనాలంటే 50-60 రూపాయలు పెట్టి కొనాలి. కానీ సామాన్య ప్రజలు ఈరోజు కోడిగుడ్లు చూసినా కూడా 6.5-7 రూపాయలు అమ్ముతా ఉన్నారు. అంటే పేద ప్రజలు ఎక్కువ వినియోగించేది ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు, కోడిగుడ్లే కాబట్టి ఎక్కువ వీటిని తగ్గించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.